హాయ్ ఫ్రెండ్స్, నా బ్యాక్గ్రౌండ్ చూస్తురా శ్రీ పగిడిద్దరాజు దేవాలయం. అరే ఇక్కడ ఒక పగిడిద్దరాజు ఉందా, ఇది ఏ ఊరు అంటే ఇది పోనుగొండ్ల గ్రామం, గంగారం మండలం, జిల్లా మహబూబాబాద్. అంటే మనకు పగిడిద్దరాజు అంటే శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర గుర్తొస్తుంది. అక్కడికి జాతర అప్పుడు అంటే వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి, అంటే మేడారానికి చుట్టుపక్కల ఆదివాసీ గిరిజన గ్రామాల్లో ఉన్నటువంటి ఈ సారక్క, సమ్మక్క, ఈ పగిడిద్దరాజు, గోవిందరాజు వీళ్ళందరూ కూడా జాతర టైంలో మేడారం వస్తారు. అంటే ఆ దేవతలను తీసుకొస్తారు గిరిజనులు. అయితే ఇక్కడ అసలు పగిడిద్దరాజు ఒరిజినల్ దేవాలయం, అసలు ఆ పగిడిద్దరాజు ఎక్కడ కొలువై ఉన్నాడు అనేది దానికి సంబంధించినటువంటి టెంపుల్ ఇగో ఇక్కడ ఉంది. పూర్వం సమ్మక్క సారలక్కలు వీళ్ళంతా యుద్ధంలో చనిపోయినప్పుడు అప్పుడైతే ఎవరెవరైతే ఈ పగిడిద్దరాజు, సమ్మక్కను, సారక్కను, గోవిందరాజు వీళ్ళని ఎవరెవరైతే పంచుకున్నారో ఆ వంశస్థులు ఇక్కడ నుంచి ఈ పోనుగొండ్ల గ్రామం నుంచి పగిడిద్దరాజును అయితే తీసుకొని మేడారం వస్తారు. ఆ జాతర అయిపోయేంత వరకు అక్కడ ఉంటాడు. అయిపోయిన తర్వాత మళ్ళా పగిడిద్దరాజును తీసుకొచ్చి ఇక్కడ ఈ పొనుగొండ్ల గ్రామంలో ఇక్కడ ఒక టెంపుల్ ఉందట, ఆ టెంపుల్లో మళ్ళా ప్రతిష్ఠిస్తారు. సో ఇప్పుడు మనం ఆ టెంపుల్ చూద్దాం. ఇది అయితే ఇది గంగారం లింగాల రోడ్, ఇది లింగాల అటు పోయే రోడ్ అనమాట. ఇది ఈ పోనుగొండ్ల గ్రామం నుంచి ఊరి చివర లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇక్కడ బోర్డు కనబడుతుంది మనకు. ఓకే, ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడ రావచ్చు. ఫ్రెండ్స్, మనం పగిడిద్దరాజు టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. నా బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, ఇదే పగిడిద్దరాజు టెంపుల్. చుట్టూ పచ్చని మొక్కజొన్న చేన్లు ఉన్నాయి. అంటే చుట్టూ అడవి, ఊరి చివర ఈ టెంపుల్ ఉంది. చాలా బాగుంది. ఇక ఇక్కడ నుంచి పగిడిద్దరాజును మేడారం తీసుకుపోతారు అనమాట. ఒకసారి గుళ్ళోకి పోదాం, లోపల పోయి చూద్దాం. బ్రో, ఇక్కడ నుంచే కదా పగిడిద్దరాజు తీసుకుపోయేది, మేడారం తీసుకుపోయేది? అంతేనా? ఏ వంశస్థులు తీసుకుపోతారు? పెనక వంశస్థులు. అంటే పగిడిద్దరాజును పెనక వంశస్థులు పంచుకున్నారు అప్పుడు, అంతేనా? ఇక అప్పటి నుంచి వాళ్ళే పూజిస్తారా? వాళ్ళే తీసుకుపోతారు. అగో ఇది పెనక వంశస్థులు పగిడిద్దరాజును పూజిస్తారట. ఈ పెనక వంశస్థులే పగిడిద్దరాజును ఇక్కడ నుంచి జాతర టైంలో మేడారం తీసుకుపోతారు. మనం ఒకసారి గుడికి పోయి లోపల పోయి చూద్దాం.
బ్రో మీరే చూస్తారా టెంపుల్ నీడ?
లేదు, ఉన్నారు.
ఉన్నారా? ఓకే.
పొద్దున వస్తారు, గుడి కడిగి అడుగుతారు రోజు.
గుడి కడుగుతారా? ఓకే. శ్రీ పగిడిద్దరాజు దేవాలయం పోనుగొండ్ల. చాలా బాగుంది గుడి అయితే, చాలా సింపుల్గా. మేడారం జాతర అప్పుడు జాతర జరుగుద్ది ఇక్కడ?
అంటే ఆ జాతర అయిపోయిన
జరుగుద్ది. అక్కడ జరిగిన తిరుగు వారానికి ఇక్కడ జరుగుతుంది.
ఆహా, తిరుగు వారం ఇక్కడ జరుగుతుంది, బాగా జరుగుతుంది. ఏమేం చేస్తారు ఇక్కడ పూజలు గిట్లా?
చేస్తారు.
3 డేస్ జరుగుతుంది.
3 డేస్ జరుగుతుంది.
3 రోజులు జరుగుద్ది.
3 రోజులు.
అంటే ఏం పూజలు ఉంటాయి, ఎట్లుంటాయి పూజలు, ఎట్లుంటాయి?
అంటే గుట్ట నుంచి దేవుని తీసుకొస్తారు.
మళ్ళీ ఇక్కడ ఉండడా, గుట్ట మీద ఉంటాడా?
గుట్ట నుంచి తీసుకొని వస్తారు.
వనం తెస్తారు,
బోనం చేస్తారు.
వనం తెచ్చి
ఇక్కడ ఇక్కడ పెడతారు,
ఇక్కడ పెడతారు.
పెట్టి
పూజలు చేస్తారు. అంటే
పూజలు చేస్తారు. అంటే ఇప్పుడు డైరెక్ట్ మేడారం నుంచి దేవుని ఇక్కడ తీసుకురారా?
తీసుకొస్తారు, తీసుకొచ్చి ఇక్కడ ఉంచుతారు పడిగని. ఆ పడిగని ఇక జాతర రోజు ఊరంతా తిప్పుతారు. ఊరంతా.
పడిగా ఎట్లుంటుందా పడిగా?
రెడ్
ఓకే ఫ్రెండ్స్, ఇది పగిడిద్దరాజు అసలు గుడి. ఎప్పుడైతే కాకతీయ సైన్యాల చేతిలో యుద్ధంలో చనిపోయిన, అంటే అమరవీరులైనటువంటి సమ్మక్క, సారక్క, పగిడిద్దరాజు, గోవిందరాజు, ఇంకెవరు ఉంటారు బ్రో?
ఇంకా జంపన్న, సారలమ్మ, నాగులమ్మ,
జంపన్న, సారలమ్మ, నాగులమ్మ,
గోవిందరాజు.
గోవిందరాజు.
గోవిందరాజులు, వీళ్ళంతా అప్పుడు యుద్ధంలో చనిపోయారు కదా. ఆ చనిపోయిన తర్వాత వాళ్ళని ఒక్కో వంశీయులు మేము పూజించుకుంటామని తెచ్చుకున్నారు వాళ్ళు. అంటే పగిడిద్దరాజు గుర్తులు కొందరు, సమ్మక్క తల్లి గుర్తులు కొందరు, సారమ్మ తల్లి గుర్తులను కొందరు.
అంతకుముందు నార్మల్ ఉండే కానీ పోయింది అనుకుంటా.
మళ్ళీ కొత్తగా కట్టిండ్రు.
లోపల విగ్రహం ఉంటుందా?
ఉంటుంది.
ఏం విగ్రహం ఉంటుంది?
విగ్రహం కాదు,
ఒక పుట్ట ఉంటుంది.
పుట్ట ఉంటుందా? ఓకే. మేడారానికి ఇక్కడ నుంచి ఏం పట్టుకుపోతారు?
పడే
అంటే పడిగ.
పడిగా పట్టుకుపోతారు. అంటే వెండిదా బంగారా అట్లా ఏమైనా ఉంటుందా లేకపోతే?
ఏ లేదు, ఒక దేవుని కర్ర ఉండి ఒక బట్ట ఉంటుంది.
దేవుని కర్ర.
దాన్ని పడిగ అంటారు. దాన్ని తీసుకుపోతారు.
ఓకే. ఇక్కడ నుంచి పగిడిద్దరాజు పడిగని తీసుకుపోతారట మేడారం. తీసుకుపోయి అక్కడ బుధవారం గురువారం జాతర అయిపోయిన తర్వాత అలా రిటర్న్ తీసుకొస్తారు కదా. డైరెక్ట్ ఈడికే తీసుకొస్తారు, ఇంక ఇక్కడ నా గుట్ట మీద చెట్లలో ఆపి?
అక్కడ లక్ష్మీపురం. ఆడ గుడి ఉంటుంది, ఆ గుడి కాడ ఆగుతారు.
ఎక్కడ లక్ష్మీపురం? ఏ లక్ష్మీపురం?
ఇక్కడ లేదు, ఇటు పస్రా.
పస్రా దగ్గర లక్ష్మీపురంలో ఆగుతారు. ఆగిన తర్వాత
మళ్ళీ ఇటే వస్తారు.
ఇక్కడ తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత అప్పుడు పూజలు చేస్తారా? ఓకే. ఇది ఫ్రెండ్స్ పగిడిద్దరాజు ఇగో టెంపుల్ ఇది. పగిడిద్దరాజు ఇక్కడ పూజలు చేస్తారు. అంటే ఫస్ట్ మేడారంలో జాతర అయిపోయిన తర్వాత తిరుగువారం నెక్స్ట్ వీక్లో బుధవారం గురువారం ఇక్కడ ఉత్సవం చేస్తారు అనమాట. ఇక ఇక్కడ కూడా సమ్మక్క సారక్క వాళ్ళ గద్దెలు కూడా ఉన్నాయి ఇక్కడ. పగిడిద్దరాజు గద్దె, సమ్మక్క గద్దె, సారలమ్మ గద్దె అది. ఇప్పుడు వీటిని ఏమంటారు? ఇప్పుడు ఈ గుంజని?
ఎంత కలిపి గద్దె అంటారు.
గద్దె అంటారు. దీని సపరేట్ పేరు ఏమైనా ఉంటుందా?
దానికి పెడతారు ఇక దేవుని. అటు పడిగని పెడతారు.
ఇక్కడ వనాలు పెడతారు, వనం.
వనం.
అడవి నుంచి తీసుకొస్తారు కంకబద్ద.
ఆహా.
దాన్ని వనం అంటారు.
ఏం తీసుకొస్తారు?
వనం.
తీసుకొచ్చేది ఏంటిది అది?
అట్లా వాటిని లెక్కుంటాయి అక్కడ ఉన్నది బొంగులు.
ఆ కంకబద్దలు ఉన్నాయి చూడు.
వెదురు బొంగులు.
వెదురు బొంగులు.
వెదురు బొంగులు తీసుకొస్తారు.
అక్కడ అడవి నుంచి చాలా దూరం నుంచి తీసుకొస్తారు. రోజు తీసుకొచ్చి దానికి పసుపు కుంకుమ ఈ ఊరు అందరు వచ్చి నీళ్ళు ఆరబోసి తీసుకొచ్చి ఇక్కడ పెడతారు.
వెదురు బొంగులు ఎన్ని తీసుకొస్తారు?
ఒక అంతకంత తెస్తారు, పొడుగుతుంటాయి.
ఆహా, అంటే ఒక 5-6 తీసుకొస్తారా?
చాలానే.
అంటే లెక్క ఉంటుంది కదా, 10, 20, 30 అని.
అంటే పొడుగు చాలా ఉంటాయి. అయ్యా దాంట్లో ఒక 10-20 ఉంటాయి.
ఓకే, ఒక 10-20 వెదురు బొంగుల్ని వనం అంటారట. ఆ వనాన్ని అడవి నుంచి తీసుకొస్తారు. తీసుకొచ్చేటప్పుడు ఊర్లో జాతర లెక్క నీళ్ళు ఆరబోసి జనాలందరూ నీళ్ళు ఆరబోసి స్వాగతం పలుకుతారు, అంతేనా? ఓకే. తర్వాత ఇంకా పూజలు ఎట్లుంటాయి లోపలికి వచ్చిన తర్వాత? ఇప్పుడు అవి అవేనా?
లేదు, అవి దేవుని కాడ పెడతారు.
తీసుకొచ్చి పందిరి లెక్క వేస్తారు, అంతేనా?
ఇక్కడ నిలబెడతారు.
ఆహా, ఇక్కడ నిలబెడతారు ఆ స్థానంలో. ఇక చిన్న గద్దె ఉంది కదా, ఆ గద్దె స్థానంలో అక్కడ ఆ వెదురు కర్రల్ని తీసుకొచ్చి అక్కడ ఆ గద్దె స్థానంలో నిలబెట్టి పూజలు చేస్తారు, అంతేనా? దాంతో పూజలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ ఈ పగిడిద్దరాజు టెంపుల్లో ఎన్ని రోజులు జాతర జరుగుద్ది?
3 రోజులు.
3 రోజులు జరుగుద్ది. అంటే బుధవారం, గురువారం, శుక్రవారం. అంటే అక్కడ మేడారం జాతర అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీక్ ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ కూడా చాలా మంది వస్తారా?
వస్తారు.
చాలా.
మంచిగా వందలాది మంది వస్తారు కావచ్చు. ఇక కోళ్ళు గొర్రెలను కోసుకొని మొక్కులు చెల్లించి తీసుకుపోతారు.
షాపులు కూడా వాడుతారు.
ఓ ఇవన్నీ జాతర మొత్తం బాగుంటుందండి అయితే. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఇక్కడ పగిడిద్దరాజు గంటలు ఉన్నాయి. మంచి బెల్లం కూడా ఇట్లా ఇస్తారా ఇక్కడ? బెల్లం సమర్పిస్తారు. కోళ్ళు గొర్రెలను అవసరమైతే వాటిని అన్నిటిని. ఇదంతా జాతర. ఈ షెడ్ దేనికి వేసిల్లు బ్రో?
అంటే వచ్చిన భక్తులు.
భక్తుల కోసం అది వేసిరా. ఇక ఫ్రెండ్స్ ఇగో ఈ ప్రాంతం అంతా అప్పుడు జాతర అప్పుడు దుకాణాలతోని అంతా హడావుడి సందడి సందడి ఉంటుందట. మంచి పెద్ద దుకాణాలు. మేడారం దగ్గర ఎట్లయితే బాగా జనం వస్తారో ఇక్కడ కూడా అంత స్థాయిలో కాకపోయినా ఇక్కడ కూడా వందలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని మొక్కులు చెల్లించి పోతారు ఇక.